కుక్క కాటుకు గురైనప్పుడు ఆందోళన చెందకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం శ్రేయస్కరమని పశు సంవర్ధక శాఖ joint director Venkatareddy, assistant director doctor Ramesh Babu తెలిపారు. కుక్క కాటు పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలన్నారు. ముఖ్యంగా విద్యార్థి దశ నుండి చైతన్యం పొందితే భవిష్యత్తులో మెరుగైన చికిత్స పొందేందుకు వీలు కలుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్జెల్లి కస్తూర్బా గాంధీ విద్యాలయంలో జిల్లా పశుసంవర్ధక శాఖ, రాష్ట్ర జంతు సంక్షేమ సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు కుక్క కాటు వలన కలిగే అనర్థాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ రాజమౌళి గుప్తాతో కలిసి వారు మాట్లాడారు. కుక్క కాటుకు చికిత్స ద్వారా యాంటీ రేబిస్ వైరస్ నిర్మూలించవచ్చని స్పష్టం చేశారు. కుక్క కరిచిన అనంతరం ప్రథమ చికిత్సగా సబ్బును వినియోగించి నీటితో శుభ్రం చేయాలని పేర్కొన్నారు. కుక్క కాటు తర్వాత యాంటీ రేబిస్ వ్యాక్సినేషన్ 4 సార్లు వేయించుకోవాలని సూచించారు. అయితే 10 రోజుల తర్వాత యాంటీ రేబిస్ జనరేట్ అవుతున్నాయి తెలిపారు. కుక్క కాటుకు గురైనప్పుడు ఎలాంటి ప్రత్యేక ఆహార నియమాలు ఉండవని, సాధారణ ఆహారం తీసుకోవచ్చని స్పష్టం చేశారు. ముఖ్యంగా నిర్లక్ష్యం చేస్తే మెదడుపై ప్రభావం చూపుతుందన్నారు. ఇంట్లోని పెంపుడు కుక్క అయితే మాత్రం యాంటీ రేబిస్ వ్యాక్సిన్ వేయించాలని సూచించారు. కార్యక్రమంలో కౌన్సిలర్ ఒంటేరు గోపాల్ రెడ్డి, శ్యామల, మల్లేష్ యాదవ్, ప్రిన్సిపల్ అనురాధ పాల్గొన్నారు.
జంతు పక్షోత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ జీవులు ఏవైతే ఉన్నాయో నోటి లేని జీవాలను అన్నింటినీ కూడా మనము హింసించకుండా వాటికి సరైన ఆహార పదార్థాలను అందించుకుంటూ సరి అయిన నీటిని ఇచ్చి వాటికి కూడా కొన్ని ఫ్రీడమ్స్ ఉన్నాయని తెలియజేస్తూ వాటికి ఎలాంటి బాధ కలగకుండా ఎలాంటి అన్ని రక్షణలు కూడా కల్పించుకుంటూ సరైన ఆహార పదార్థాన్ని, సరైన వాటర్ను ఇవ్వాలని కోరుతున్నాము. అదేవిధంగా మనం పశువు అంగళ్ళ లోపల పశువులు పర్చేజ్ చేసినప్పుడు కానీ వాటికి అన్ని రకాల వసతులు కల్పించాలని కోరడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులు పశువులను అమ్మడం కొనడం చేసినప్పుడు వాటి రవాణా సౌకర్యాల లోపల సరైన జాగ్రత్తలు పాటించడం లేదు. ఆ రవాణా సౌకర్యాల లోపల ప్రత్యేకమైన వాహనాలను అరేంజ్ చేయవలసి ఉంటుంది. వాటికి పర్మిషన్లు తీసుకోవాలి. అదేవిధంగా పశువులను ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు సంబంధిత వెటర్నరీ అధికారితోటి ట్రాన్స్పోర్టేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది.